దేశంలో అభివృద్ధి అంటే ఏమిటో తెలంగాణ రాష్ట్రంలో పనిచేసే చూపించిన మహానాయకుడు KCR గారిని BRS మండల పార్టీ అధ్యక్షుడు ఈదురు ఐలయ్య పెద్దవంగర అన్నారు. ఈ రోజు గౌరవనీయులు తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి KCR గారి డెబ్బై ఒకటవ జన్మదిన సందర్భంగా మండల BRS party కార్యాలయంలో కేక్ కట్ చేసి మొక్కలు నాటి పండ్లు పంపిణీ చేశారు. కార్యక్రమంలో పాల్గొన్న వారు మాజీ పాలకుర్తి దేవస్థానం chairman V Ramachandraiah Sharma, ex market chairman Thorrur Kethireddy, Soma Narasimha Reddy, మండల పార్టీ ప్రధాన కార్యదర్శి శ్రీరామ్ సంజయ్, కనుకుంట్ల వెంకన్న, యూత్ నాయకులు పాకనాటి సునీల్ రెడ్డి, మాజీ సర్పంచ్లు, ఎక్స్ ఎంపీటీసీలు విశ్వనాథుల జ్ఞానేశ్వరాచారి, దంతాలపల్లి సాయిలు, జాటుతు హేమాని, ఎర్ర వెంకన్న, మాజీ ఉప సర్పంచ్లు ఎస్ రాము, ఎం శ్రీనివాస్, మండల కోఆప్షన్ నెంబర్ ఎండి మాజీ బొద్దీన్, గ్రామ రైతు coordinator Bommidi Krishna Reddy, P A C S director Anapuram Ravi, గ్రామ పార్టీ అధ్యక్షుడు పాలకొండ కృష్ణమూర్తి శర్మ, నిమ్మల విజయ, కేశబోయిన కుమారస్వామి, అంకోత సింగ్త్యా నాయక్, మండల యూత్ అధ్యక్షులు ప్రధాన కార్యదర్శి కాసాని హరీష్ కూతురు అనుదీప్, యూత్ నాయకులు దుంపల వేణు, మైలపాక అనిల్, ఎం సతీష్, యూత్ నాయకులు ఎండి ఖైర్, ఈదురు మల్లేష్, అంకూతు శంకర్, పాసం రమేష్, రాపోలు దేవేందర్, మహంకాళి యాకయ్య, ఏదునూరి లచ్చయ్య, మండల ప్రచార కార్యదర్శి గద్దల వెంకన్న, గణేష్ తదితరులు పాల్గొన్నారు.